Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూసుకుందాం. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎంతో చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను క్షమించుచున్నాను, తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పాపముల చేత పట్టబడ్డ వ్యక్తి ఆ పాప జ్ఞప్తితో కృంగిపోతా ఉన్నాడు. పాపములు చేసిన వ్యక్తి నేను పాపిని కదా అని నలిగిపోతా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి అద్భుతమైన ఒక శుభవార్త ఏంటంటే, నీ పాపములను ప్రభు క్షమించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. పాపము చేసే వ్యక్తి పాపము చేస్తూనే ఎందుకున్నాడంటే, తన మనస్సాక్షి తనను గద్దిస్తా ఉంది. నీవు పాపివి, నీవు దోషం చేసినావు, నీవు పనికిరాని వ్యక్తివి, ఇంకా నీ జీవితం ఇంతే అన్న మాటలను బట్టి, ఆ దోషారోపణను బట్టి తిరిగి పాపం చేస్తున్నాడు. ఎప్పుడైతే దేవుడు మనిషిని క్షమిస్తా ఉన్నాడో అతనికి తిరిగి నీతిగా జీవించే ఒక మంచి అవకాశము దొరుకుతా ఉంది. మరి పాపముల చేత పట్టబడ్డ స్త్రీని అందరూ రాళ్ళు పెట్టి కొట్టాలనుకుంటున్నారు, కానీ యేసు ప్రభు వారు మాత్రము ఆమెను క్షమించినారు. ఆయన చిత్తానుసారంగానే ఆ వ్యభిచారంలో పట్టబడ్డ స్త్రీని క్షమించినారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా ప్రభు క్షమిస్తా ఉన్నాడు. హల్లెలూయా. క్రీస్తులో నీకు క్షమాపణ ఉంది, సిలువలో నీకు క్షమాపణ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో నీ పాపముల నిమిత్తమే ఆయన సిలువలో మరణించినాడు. నీ అతిక్రమములను ఆయన తుడిచివేసినాడు, నీ పాపమును ఆయన తీసివేసినాడు, నిన్ను ఆయనతో సమాధానపరుచుకున్నాడు. క్రీస్తు మనల్ని క్షమించినాడు కాబట్టి మనం ఆ క్షమాపణను పొందుకొని సమాధానం గల వారమై జీవించాలి. లోకంలో మరి చాలా మంది ఈ పాప జ్ఞప్తితో జీవిస్తూ, మేము చెడిపోయినాం కదా ఇంకా చెడిపోతాము, మేము పడిపోయినాం కదా ఇంకా దిగజారిపోతాము, మాకు క్షమాపణ లేదు, దేవుడు కూడా మమ్మల్ని క్షమించడండి అని చాలా మంది అంటా ఉంటారు. దేవుడు నిన్ను క్షమించడానికి ఇష్టపడతా ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చింది ముఖ్యమైన కారణము లోక పాపములను తీసుకొని పో గొర్రెపిల్ల అని యోహాను భక్తుడు అన్నట్లు, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్న పాపమంతా తీసివేసుకోవడానికి వచ్చినారండి. సిలువలో ప్రతి మానవుని యొక్క పాపం నిమిత్తము ఆయన మరణించినాడు. ఆ సిలువ వైపు చూడు, యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపము నిమిత్తము సిలువలో వేలాడినాడు. ఆయన రక్తమును చిందించినాడు. మనిషి యొక్క పాపం నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువారు వెల చెల్లించినాడు కదండి. ఎంత ఘోర పాపి అయినా సరే ప్రభు దగ్గర వచ్చి క్షమాపణ పొందుకోవచ్చు. క్షమింపబడ్డ నీవు నూతన శక్తితో, నూతన బలముతో, నూతనమైన జీవంతో ముందుకు సాగే మంచి అవకాశం ఉంది. క్రీస్తులో దేవుడు నీకు క్షమాపణ ఏర్పరిచినాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రా, ఆయనను ఆశ్రయించు. యేసయ్యా, నేను నన్ను క్షమించు తండ్రి, నేను ఘోరమైన పాపిని, నేను పాపం చేసినాను, మీరు నన్ను క్షమిస్తే నేను ఇప్పటి నుంచి ఒక నూతనమైన వ్యక్తిగా జీవిస్తాను అని నువ్వు చెప్తే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడండి. మనిషి రక్షింపబడాలి, తన పాపం నుండి రక్షింపబడాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో మరి ఇదే వచనాన్ని ఎత్తి చూపిస్తూ, వారి అతిక్రమములను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను. ఆయననే మన బలిగా, యేసుక్రీస్తు ప్రభువారి ఒక బలియాగంగా సిలువలో మరణించి ఇకను బలులు అర్పణలు లేకుండా మనకు సంపూర్ణమైన క్షమాపణను అనుగ్రహించినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఇదే ఒక యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతనమైన క్రియను చేస్తున్నానన్న అద్భుతమైన వచనాలు కూడా పైన మనము చూస్తా ఉన్నాం. ఎడారిలో నదులను ప్రవహింపజేసే దేవుడు, అరణ్యంలో త్రోవ కలిగించే దేవుడు నీకోసం గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీవు ఆ పాపములన్నీ మర్చిపో, మునుపటి వాటిని అన్నిటిని విడిచిపెట్టు, నూతనమైన శక్తితో, నూతనమైన కృపతో ముందుకు సాగిపో. నీ నిమిత్తము దేవుడు గొప్ప కార్యములు చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. నీవు క్షమింపబడ్డావని విశ్వసించి దేవుడు నీకు క్షమాపణ అనుగ్రహించినాడని నమ్మి, అయ్యా ఆ యొక్క క్షమాపణను స్వీకరించి మరి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ప్రభువా నీ శక్తితో బలంతో నన్ను నింపు అని అడుగుతూ నీవు ముందుకు సాగిపోయినట్లయితే గొప్ప విజయాన్ని చూస్తావు, గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు. ఆమేన్. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి పాపములన్నీ కడిగివేయండి. ఎర్రగా ఉన్న పాపములను ప్రభువా మీరు క్షమించి తెల్లగా మార్చండి. ప్రభువా, నలుపుగా ఉన్న వారి జీవితాన్ని తెలుపుగా మార్చండి. అయ్యా, నూతన జీవంతో వారిని నింపండి. నూతనమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగించండి. శాంతి, సమాధానం, నెమ్మది వారికి అనుగ్రహించండి. ప్రభా, వారికి ఉన్న కష్టాలన్నీ తీసివేయండి. నూతనమైన కార్యాలు జరిగించండి. పాపం వల్ల వచ్చిన రోగమును స్వస్థపరచండి. పాపం వల్ల వచ్చిన కష్టమును తీసివేయండి. ప్రభా, నీ బిడ్డలకు కృపను అనుగ్రహించండి, బలపరచండి. నీ శక్తితో బలంతో నింపి ముందుకు సాగడానికి సహాయం చేయండి. నూతనమైన ఆశీర్వాదాలని బిడ్డలకు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయండి. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు కూడా ఈ పరిచర్యకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. ప్రతిరోజు జరుగుతున్న మరి యొక్క ప్రార్థన సహవాసంలో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఉదయం ఆరు గంటలకు మరి వాట్సాప్ కాల్లో ప్రార్థన ఉంది. మరియు తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు కూడా వాట్సాప్ కాల్లో ప్రార్థన ఉంది. లైవ్లో నేను వాక్యాన్ని బోధించి మీ కొరకు ప్రార్థిస్తాను. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. మీరు కూడా ఈ యొక్క ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.